ఎస్ రామ్మోహన్ గారు, చూస్తున్నాం సమాజంలో పోతున్నటువంటి వింత పోకడలు, ఉన్నటువంటి టెక్నాలజీ కావచ్చు, లేకపోతే ఉన్నటువంటి స్వేచ్ఛ అంటారా, లేకపోతే పెచ్చుమీరినటువంటి ఫ్రీడమ్, ఆ ద్వారానే అన్నీ కూడా విచ్చలవిడితనంగా వినియోగిస్తూ ఉండబట్టే ప్రకృతిని అసలు మనం లెక్క చేయట్లేదు కాబట్టే అది కూడా మనం లెక్క చేయట్లేదు అనేటువంటి ఒక విమర్శ. ప్రభుత్వాలు ఎన్ని అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నప్పటికీ కూడా రానటువంటి ఒక మార్పు, ఈ కోణాన్ని ఎలా చూడాలి అసలు?
ఖచ్చితంగా సుందరమయ్య గారి అభిప్రాయంతో పూర్తిగా ఏకీభవిస్తూనే మనము ప్రకృతిని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నాం.
అవును.
వాడుకోవాల్సింది వాడుకోవాల్సింది, భవిష్యత్ తరాలకి ఏమి మిగలచుకుంటా మనమే వాడేసుకుంటున్నాం. అదొకటి. దానివల్లనే కాలాలు మారుతున్నాయి కదా, చూస్తున్నాం మనం. అర్బన్ ఫ్లడ్స్ మొన్నటికి మొన్న 2000 సంవత్సరం నుంచి హైదరాబాద్ లో, సూరత్ లో, అహ్మదాబాద్ లో, బొంబాయిలో, మనకు అసలు ప్రపంచవ్యాప్తంగా నగరాలన్నీ ఆ రకంగా అతలాకుతలమవుతాయి. కాంక్రీట్ అరణ్యాలు నిర్మించడమే కదా. మనకు ఒక సాధారణ సూత్రం ఉంది మురళి గారు, చెట్లుంటే వర్షం పడుతుంది. ఇప్పుడు కాంక్రీట్ చెట్లు పెరుగుతున్నాయి, అపార్ట్మెంట్లు 36, 46, 60, 90 అంతస్తుల భవనాలు వచ్చేస్తున్నాయి.
అవును.
అంటే మేఘాలు అక్కడ ఆగుతాయి. చూడండి మీరు, సిటీలో వర్షం పడ్డంత గ్రామాల్లో పడతలేదు. ఎందుకు పడతలేదు అంటే మీకు కాంక్రీట్ అరణ్యాలు పెరిగిపోయి ఆ పడ్డ వర్షం అంతా కూడా సిమెంట్ రోడ్లు ఎక్కడికక్కడ నదులు కాలువలుగా మారిపోయి, నదుల్లో ఇసుక ఎక్కడిది ఇసుక తీసేసినాం. అంటే మనము పర్యావరణాన్ని దోపిడీ చేస్తున్నాం. కర్బన ఉద్గారాలు పెరగడంలో మన ఇండియా పాత్ర తక్కువ, కానీ ఏవే అభివృద్ధి చెందుతున్న దేశాలు ఉంటున్నాయో మనం విమర్శిస్తున్నాయో వాళ్ళు ఇంకా మనకంటే 10 రెట్లు వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలి, మనల్ని కంట్రోల్ చేస్తూ. మన దగ్గర కూడా ప్రకృతికి అనుగుణంగా బతికితే మన బతుకు భవిష్యత్తు బాగుంటుంది. ఉదాహరణకు చెట్లు చేమలు ఈ చరాచర ప్రకృతిలోకి మనం వచ్చాం. 84 లక్షల జీవచరాలు మనం కూడా ఒక జీవచరమే. మనము ప్రతిదానికి ఆహార, నిద్ర, భయం, ఐదులా ఎట్లా ఉంటే అన్ని జీవచరాలకు అదే ఉంటది. కానీ పక్క వాడిని బతకనిస్తలేం కదా మనం.
అవును.
ముఖ్యంగా కేరళ విలయం గురించి నేను మాట్లాడతాను. అందులో రెండు పొరపాట్లు పెద్ద జరిగాయి. ఒకటేమో మన కేరళలో ఈ ప్రకృతి పరంగా మనకు ఏది మన గ్లోబల్ వార్మింగ్ పెరగడం ఇదంతా సైన్స్. కానీ ఆ సైన్స్ ఉపయోగించిన మనం కూడా మనకు డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎవరిది, కేంద్ర ప్రభుత్వం కదా.
అవును.
ఇప్పుడు నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటాం కానీ రాష్ట్రానికి ఉండదు, రాష్ట్రంలో బాధ్యత ఉంటది. కనుక వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే పరస్పరం ఆరోపించుకుంటున్నారు, కానీ అక్కడ ఇదివరకు జరిగిన సంఘటనలు బట్టి మనం తట్టు తాకితే మనం సవరించుకుంటాం, మళ్ళీ ఒకసారి అటు తాకకుండా ఉండాలని కోరుకుంటాం, దెబ్బ తాకితే మళ్ళీ ఒకసారి దెబ్బ తాకి ఉండాలని కోరుకుంటాం. ఇక్కడ కూడా ఒక్కటి కాదు కదా, 74 నుంచి 74లో నేను కేరళ సాహిత్యం చదివితే కథల్లో, నాటకాల్లో, సాహిత్యంలో సినిమాలు కూడా వచ్చినాయి. అది అక్కడి డిజాస్టర్ గురించి, అక్కడి ప్రకృతి వైపరీత్యాల గురించి.
అవును.
అయినా బుద్ధి రాకపోతే ఎట్లా? అక్కడ ఒక రెండు కూడా ఉన్నాయి మన మురళి గారు. అక్కడ మనకు కేరళ అనేది మనకు సరే దేవభూమి, దేవుడు నివసించే భూమి, అదంతా మనం పెట్టుకునే నమ్మకం. కానీ అక్కడ భౌగోళికంగా భౌతికంగా చూస్తే మీరు కేరళ అనేది సముద్ర తీరం 580 కిలోమీటర్లు, సుమారు 600 కిలోమీటర్లు.
హ్మ్.
మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం కలిస్తే 980 కిలోమీటర్లు, 1000 కిలోమీటర్ల లోపే. కానీ కేరళకు 580 కిలోమీటర్ల సముద్ర తీరం ఉన్నది.
హ్మ్.
దాంతోపాటు పడమటి కనుమలకు తాకి మళ్ళీ వర్షాలు ఇటు పడతాయి. పడమటి కనుమలు దాటితేనే అటు పక్క తమిళనాడులో వర్షాలు పడతాయి. కేరళ విస్తీర్ణం కూడా చాలా గమ్మత్తుగా ఏముంటుంది, మధ్యాహ్నం మాత్రమే 120 కిలోమీటర్లు వెడల్పు ఉంటుంది.
హ్మ్.
పక్కన పోతే అటు తమిళనాడు వస్తుంది, పైకి వెళ్తే కర్ణాటక వస్తుంది, కిందికి వెళ్తే మళ్ళీ తమిళనాడు వస్తుంది.
అవును.
అంటే నేనేమంటున్నానంటే ఇక్కడ లోయలు, కొండలు, కోనలు ఉన్నది. 34 చిన్న చిన్న డ్యామ్స్ ఉన్నాయి మనకు. అసలు దాదాపుగా 20-30 నదులు, అవన్నీ కూడా అరేబియా మహాసముద్రంలో కలిసేవి. నదులు అనొద్దు, వాటి చిన్న పిల్ల కాలువలు, మన దగ్గర అయితే పిల్ల కాలువలే, మన ఉపరాధంతో కూడా సమానం కాదు. ఆ నదులన్నీ కూడా వంకలు తిరిగి ఉండడం వల్ల ఆ గతంలో మీకు 2074 కానీ 2018లో చూస్తే ఆ డ్యాములు పొంగి పొర్లి నీళ్లు వచ్చినాయి.
అవును. హ్మ్.
కానీ దాని డిఫరెంట్గా ఈసారి ఏంటంటే మట్టి పిల్లలు కూడి, అంటే ఏమన్నా మట్టి పిల్లలు అనొద్దాన్ని పెద్దగా అసలు కిలోమీటర్ల మేరకు కొండ చర్యలు విరిగిపడి బురద మట్టి కలిసి వచ్చింది.
హ్మ్. అవును.
ఇక్కడ ఆ ప్రాంతంలో లోయల్లో ఇల్లు ఉండకూడదు, పైకి మళ్ళీ మార్చాలని ఎన్నోసార్లు నుంచి అనుకుంటున్నా కూడా ప్రభుత్వం కూడా కొన్నిసార్లు ఏం చేస్తే కొన్ని ప్రజల ఒత్తిడి లొంగిపోతుంది. అసలు షిఫ్టింగ్ ఎంతసేపు, ఒక అక్కడ మొత్తం కలిస్తే 1000 మంది జనాభా లేరు ఒక ఊళ్ళో. ఆ 1000 మంది జనాభాని పైకి ఎక్కడైనా వేరే సురక్షిత ప్రాంతాల్లో తరలించాలంటే అప్పుడు కాదు, తప్పికి భయం తోడుకున్నట్టు కాదు, అంతకు ముందే వాళ్ళను మనం రీహాబిలిటేట్ చేయాలి, కానీ చేయలే కదా.
హ్మ్.
రెండోది ఏంటంటే కొండల మీద ఆవాసాలు ఏర్పడుతుంది, మానవ చాలా మానవ నిర్మాణాలు మొత్తం అక్కడ జరిగింది.
ఉన్నటువంటి విమర్శలు ఏంటంటే రామ్మోహన్ రావు గారు, ఉన్నటువంటి విమర్శలు ఏంటంటే ఎస్ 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 అంటే ఉన్నటువంటి విమర్శలు రామ్మోహన్ గారు ప్లీజ్.
ఇంకోటి రెండు ఒకటే మాట మాట్లాడుతున్నాను, ఒకటే మాట మురళి గారు.
ఎస్ ఎస్ ప్లీజ్.
ఇప్పుడు మనకు జూలై ఆగస్టు నెలలు చాలా కీలకమైనవి.
అవును.
మరి జూలై ఆగస్టు నెలలు వర్షాలు వస్తాయి కదా, మనము నీళ్లు రావంటే నల్లా నీళ్ళు రావంటే రేపు పొద్దుటికి మనం ట్యాంకులు నిల్వ చేసుకుంటాం కదా.
అవును. అవును.
జూలై ఆగస్టు నెలలో వర్షాలు వస్తాయని తెలిసి ప్రభుత్వం నిర్లక్ష్యం వహించినట్టే కదా నేను.
హ్మ్. అవును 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 అవును. అంటే కంప్లీట్గా మానవ అందుకే అన్నాను నేను, మానవ తప్పిదాలు కూడా మేజర్గా ఇష్యూస్ని క్రియేట్ చేస్తాయనేటువంటి మాట అయితే వినిపిస్తోంది. మాట్లాడదాం దీనికి సంబంధించి.